హాయ్, హలో, నమస్తే అండి. ఈరోజు ఆవకాయ పర్ఫెక్ట్‌గా ఎలా పెట్టాలో చూద్దాము. అసలు మనం ఆవకాయకి ఏ రకం మామిడికాయలు తీసుకోవాలో తెలుసుకోవాలండి. నేను ఇక్కడ కొత్తపల్లి కొబ్బరి అనే రకం తీసుకున్నాను. ఈ మామిడికాయలు అయితే మనకి పచ్చడి పర్ఫెక్ట్‌గా ఉంటుందండి. నిలువు కూడా 3 ఇయర్స్ అయినా కానీ పాడవదు. ఇప్పుడు ఇందులోని మాకు వాళ్ళు చాలా కాయలే ఇచ్చారండి. నాకు ఒక 25 కాయలు అయితే సరిపోతాయి. ఇలా మచ్చలున్న కాయలు కాకుండా మంచిగా ఎక్కడ దెబ్బ తగలకుండా, ఎక్కడ మచ్చ లేకుండా ఉన్న కాయలైతే మనం నీటిలో వేసుకోవాలన్నమాట. అలా నీటిలో వేసుకుని శుభ్రంగా కడిగి పొడిగుడ్డతో తడి లేకుండా తుడుచుకుని ఆరిన తర్వాతే మనం ముక్కలు అనేవి కట్ చేయించుకోవాలి. ఇలా కట్ చేసిన ముక్కల్ని మాత్రం మనం పచ్చి ముక్కలే పచ్చడి పెట్టుకోవాలండి. ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా వాటిని అస్సలు ఎండబెట్టకూడదు. మనం మార్నింగ్ కట్ చేయించుకుంటే టబ్లో వేసేసుకుని ప్లాస్టిక్ టబ్లో సాయంత్రమైనా ఉంచుకుని పెట్టుకోవచ్చు. మనం ఆవాలు బాగా ఎండబెట్టుకుని మిక్సీ జార్లో ఫైన్గా పౌడర్ అయితే చేసుకోవాలండి. కొలతలు నేను ఆవకాయ కలిపేటప్పుడు చెప్తాను. మనం ఆవకాయలు వాడి ఏ ఐటమ్ అయినా సరే బాగా ఎండబెట్టుకుని కొంచెం కూడా తడి లేకుండా చూసుకునే మనం పెట్టుకోవాలి. అప్పుడే పర్ఫెక్ట్గా మనకి పచ్చడి అనేది వచ్చేస్తుంది. ఇప్పుడు నేను కల్లుప్పు కూడా 2 రోజులు ఎండలో పెట్టుకుని ఫైన్గా మిక్సీలో పౌడర్ చేసి ఉంచుకున్నాను. ఇవన్నీ కూడా మెజర్మెంట్ మనం పచ్చడి పెట్టేటప్పుడే కొలతలు చూసుకోవాలండి. ఒక స్టీల్ బేసిన్ లాంటి తీసుకోండి, కలుపుకోవడానికి వీలుగా ఉంటుంది. మీకు మెజర్మెంట్ కోసం మీ దగ్గర ఉన్న ఒక కప్ లాంటిది, మీ దగ్గర ఒక గ్లాస్ కానీ లేదంటే ఒక మగ్గు కానీ మీకు కొలతకి పర్ఫెక్ట్గా ఉన్నది చూసుకుని మీరు తీసుకోండి. ఇప్పుడు మనం ఏదైతే మగ్గు తీసుకున్నామో దానితో ముక్కలు మనకి 8 మగ్గులు ముక్కలు కావాలన్నమాట. అంటే మనం ఏదైతే గ్లాస్ తీసుకుంటామో ఆ గ్లాస్తో 8 గ్లాసులు మనం కట్ చేయించుకున్న ముక్కలు. మీకు అర్థమైంది కదా? ఈ కొలతలతో మనం ఎంత పచ్చడైనా సరే ఈజీగా పెట్టేయచ్చు. పచ్చడి పెట్టేటప్పుడు నేను చిన్న చిన్న టిప్స్ అయితే చెప్తానండి. మీరు జాగ్రత్తగా వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. అప్పుడే మీకు పర్ఫెక్ట్గా పచ్చడి అనేది పెట్టడం అలవాటు అవుతుందన్నమాట. ఇప్పుడు నేను కొలిచేసుకున్న తర్వాత మీకు ఆవపిండి అది ఎంత వేసుకోవాలో చెప్తాను. ఇలా కొలుచుకుని మనం పక్కన పెట్టుకుని ఇప్పుడు ఆవపిండి కొలతను చూద్దామండి. నేను కొలిచేసుకున్నాను, ఇప్పుడు పక్కన పెట్టేసుకుంటాను. ముక్కలు కొలిచిన తర్వాత అండి అదే మగ్గుతో నేను ఆవపిండి తీసుకుంటున్నాను. జాగ్రత్తగా గమనించండి. అదే మగ్గుతో ఒక మగ్గు అనమాట. మీరు ఏ గ్లాస్ అయితే తీసుకున్నారో దాంతో 8 వంతులు ముక్కలు, ఒక వంతు ఆవపిండి. ఆవపిండి అయిన తర్వాత కారం కూడా నేను ఆడించుకున్నదే అండి. అంటే తెలిసిన వాళ్ళు ఆడించి ఇచ్చారు. ఇది ఒక కప్పు అనమాట. అంటే ఆవపిండి కారం రెండు కూడా సమానమే. ఒక కప్పు ఆవపిండి, ఒక కప్పు కారం. కానీ ఉప్పు దాకా వచ్చేటప్పటికి మాత్రం జాగ్రత్తగా వేసుకోవాలి. ఇందాక నేను ఎండబెట్టిన ఉప్పు పొడి చేసుకున్నాను కదండి. ఈ కప్పులో సగానికి కొంచెం ఎక్కువ, అంటే సగానికి కొంచెం అంతే తప్ప నేను ఫుల్ అయితే వేసుకోలేదండి. ఫుల్ వేసుకుంటే మాత్రం ఉప్పు ఎక్కువైపోద్ది. కావాలంటే మనం మూడో రోజున ఎండలో పెట్టుకున్నప్పుడు కొంచెం పడితే వేసుకోవచ్చు, టేస్ట్ చూసుకుని.
ఈ విషయం మాత్రం జాగ్రత్తగా గుర్తుపెట్టుకోండి. లేదంటే సగం వేసుకున్నా పర్వాలేదు, మీరు మళ్ళీ కలుపుకున్నప్పుడు కొంచెం కావాలంటే కలుపుకుందరు. కానీ ఇవన్నీ బాగా మిక్స్ చేసుకుని కొంచెం నేను మెంతులు వేసుకున్నానండి. మామూలు ఎండబెట్టిన మెంతులే ఇవి, పచ్చి మెంతులే. వీటిని ఏమి వేయించాల్సిన అవసరం లేదు. తర్వాత మనం వెల్లుల్లిపాయలండి, పొట్టు తీసేసిన వెల్లుల్లిపాయలు వేసుకోవాలి ఇందులోనే. మీ ఇష్టం అండి, దీనికి ఏం మెజర్మెంట్ ఏమి ఉండదు. మీకు వెల్లుల్లిపాయ ఇష్టం ఉంటే ఎక్కువ వేసుకోవచ్చు, లేదంటే తక్కువ వేసుకోవచ్చు. వాటితో పాటు పొట్టు తీయని వెల్లుల్లిపాయలు కూడా వేసుకోవాలి. అవి చిన్న సైజానా ఏం పర్వాలేదండి. ఇది మాత్రం టిప్ నెంబర్ 1 అనమాట పచ్చడికి. పొట్టు తీయని వెల్లుల్లిపాయ వేస్తేనే పచ్చడి అనేది మీకు అనుకున్న ఫ్లేవర్ అయితే వస్తుంది. ఇలా వీటన్నిటిని బాగా మిక్స్ చేసేసుకోవాలండి. ఒకటి గుర్తుంచుకోండి, ఆయిల్ అయితే ఇప్పుడు ఇంత ఎక్కువ వేయాల్సిన అవసరం లేదు. జస్ట్ మనకి ఈ పొడులన్నీ మిక్స్ అయిపోయేలా కొంచెం ముక్కకి పట్టేలా వేసుకుంటే సరిపోతుంది. నేను ఆడించుకున్న ఆయిల్ అండి ఇది, మీకు ఆల్రెడీ నేను షార్ట్లో పెట్టాను కదా. ఈ ఆయిల్ నేను ఎంత వేస్తానో చూడండి. ఒకసారి ఇవన్నీ మిక్స్ చేసుకుంటున్నాను. గుర్తుంచుకోండి, గరిటె పెట్టే కన్నా చేత్తో పెడితేనే పచ్చడి అనేది చాలా పర్ఫెక్ట్గా టేస్టీగా ఉంటుంది. చేతులు మాత్రం చాలా శుభ్రంగా ఉండాలండి, ఎక్కడ తడి కానీ ఏమి ఉండకూడదు. ఆవకాయ పెట్టడానికి ఉపయోగించే ప్రతి వస్తువు కూడా చాలా పర్ఫెక్ట్గా ఎండబెట్టిన తర్వాత మనం వాడాలి, తడి అనేది అస్సలు ఉండకూడదు. ఓకేనా అండి? ఆయిల్ అయితే నేను ఇప్పుడు మిక్స్ చేసుకుంటున్నాను చూడండి. ఆయిల్ చెప్తున్నాను కదా, ఎక్కువేం అవసరం లేదు. మనం మూడో రోజున మనం ఎండబెట్టుకున్నప్పుడు మనం ఎక్కువ వేసుకోవచ్చు. అప్పుడు మనం ముక్క మునిగేంత వరకు. పచ్చడి కలిపేటప్పుడు మాత్రం ముక్క మునిగేంత వరకు ఆయిల్ అవసరం లేదండి. ఇది మాత్రం టిప్ నెంబర్ 2. ఈ వేరుశనగ నూనె అయితే నేనైతే ఆడించుకున్న నూనె అండి. ఆడించుకున్న నూనె అయితేనే పర్ఫెక్ట్గా ఉంటుంది. మీకు ఆడించుకునే టైం లేకపోతే మీకు దగ్గరలో ఉన్న మిల్లు కాడ కానీ గానుగుల కాడ కానీ మీకు ప్యూర్ నూనె దొరుకుతుంది అని తెలిస్తే మాత్రం అదైనా పర్వాలేదండి. ఇవన్నీ పర్ఫెక్ట్గా మిక్స్ చేసుకున్న తర్వాత ఆయిల్ అయితే నేను కలుపుతున్నాను చూడండి. మనకి ఈ కొలతలు అయితేనే, ఆవపిండి ఈ కొలతలు అయితేనే మనకి గ్రేవీ అనేది పర్ఫెక్ట్గా ఉంటుందండి. లేదంటే 1 ఇయర్ పోయిన తర్వాత ముక్కలన్నీ అయిపోయి ఆ గ్రేవీ అంతా ఓటంతా ఉండిపోద్ది. అప్పుడు పచ్చడి అంతా వేస్ట్ అయిపోద్ది కదండి, ఎవరు తినం కదా. అంటే ముక్కకు తగ్గ ఓటే మనకి ఉంటుందన్నమాట. నేను ఇక్కడ ఫస్ట్ బెల్లం ఆవకి కలుపుతున్నానండి. దీనికి కూడా ఒక కప్పు బెల్లం అయితే పడుతుంది. మీకు చూపిస్తున్నాను జస్ట్. ఆల్రెడీ బెల్లాన్ని ఎండబెట్టుకుని నేను కోరుకుని ఉంచుకున్నాను. ఆ కప్పుతో ఒక కప్పు బెల్లం అయితే ఈ పచ్చడికి కరెక్ట్గా తీపికి సరిపోద్ది అనమాట. కావాలంటే మీరు మళ్ళీ మూడో రోజున కూడా బెల్లం కలుపుకోవచ్చు. మనకి ఖాళీ టబ్ ఒకటి పక్కన పెట్టుకోండి, ఎందుకంటే ఈ ముక్కలతో కలిపిన పచ్చడి అందులో పెట్టాలి కదా. అది కూడా చాలా శుభ్రంగా ముందునే కడుక్కుని ఎండబెట్టుకుని ఉంచుకోండి. ఇప్పుడు ముక్కలు నేను దగ్గరగా పెట్టుకుంటున్నాను. ఆయిల్ మిక్స్ చేసి ఇప్పుడు ముక్కలు ఎలా కలపాలో చూద్దాం.
ఆయిల్ ఒకేసారి వేయకుండా కొంచెం కొంచెం వేసి మిక్స్ చేయండి. ఎందుకంటే ఆయిల్ ఇప్పుడు అంత ఎక్కువ అవసరం లేదు. ఎందుకంటే ఉప్పు కారం ముక్కకు పట్టాలంటే మనం చూసుకుని మిక్స్ చేసుకోవాలి. ఇది టిప్ నంబర్ 3. చూడండి, జస్ట్ అలా కలుపుకుంటున్నాను. కలిపేసిన తర్వాత ఇప్పుడు ముక్కలన్నీ ఒకేసారి కాకుండా మనకి కొంచెం కొంచెం ముక్కలు వేసుకుని ఈ ఉప్పు కారం ఆవపిండి బాగా పట్టించేలాగా కలుపుకుని మనం వేరే టబ్లో దీన్ని వేసుకుందాం. ఇలా మన ఆవకాయ పచ్చడి పెట్టుకుంటే పర్ఫెక్ట్గా 1 ఇయర్ కాదండి, 2 ఇయర్స్ కాదు, 3 ఇయర్స్ అయినా మాత్రం ఎక్కడ చెక్కు చెదరకుండా ఉంటుందన్నమాట. చాలామంది ముక్కలు కోసిన వెంటనే తడి ఆరిపోద్దని కొంతసేపు ఎండలో పెడతారండి. అస్సలు పెట్టకూడదు. ముక్కలు తడి ఆరిపోవడం కాదు, ఎండకి ఉడికెక్కిపోయి మనకి పచ్చడి పెట్టిన తర్వాత కొన్ని రోజులకి ముక్క అనేది మెత్తగా అయిపోద్ది. తర్వాత పచ్చడి ఫ్లేవర్ కూడా అంత పర్ఫెక్ట్గా ఉండదన్నమాట. మనం కొంచెం కొంచెంగా కలిపేసుకుని మధ్య మధ్యలో మనం కోరుకున్న బెల్లము చల్లుకోవాలండి. ఎందుకంటే మనం బెల్లం ఇందులో కాకుండా లాస్ట్లో ఒకసారి కలుపుకుంటాం కదా, సరిపోతుంది. కానీ మీకు ఒక విషయం చెప్పాలి, నేను పెట్టే పచ్చడికి బెల్లం ఆవకాయకి అయితే మాత్రం మనం చింతపండుని పెంకులు ఉట్టులు అన్నీ తీసేసుకుని మొత్తం అంతా చింతపండు పీసెస్ ఉండేలా చూసుకోవాలండి. ఒక 50 గ్రాములు ఉంటే సరిపోద్ది. దాన్ని మనం చిన్న చిన్న క్యూబ్స్ కింద చేసుకుని, అంటే తడి తగలకూడదు, చేత్తోనే చేసుకుని ఎండలో బాగా ఆరబెట్టుకుని ఈ బెల్లం ఆవకాయ పెట్టేటప్పుడు ఒక్కొక్కటి వేయాలన్నమాట. అంటే ఒక 3 చేసుకుందాం అనుకోండి, ఆ 3 కూడా పచ్చడి కలిపేటప్పుడు ఒక్కొక్కటి వేసేయాలి ఇప్పుడే. అప్పుడైతే ఊట బాగా దిగి ఈ బెల్లం బాగా కరిగి మనకి కరెక్ట్ అయిన టేస్ట్ అయితే వస్తుంది. మీరు కూడా ఒక్కసారి పచ్చడి ఇలా ట్రై చేయండి. ఎక్కువ కాకపోయినా కొంచెమైనా మీరు పెట్టడం అలవాటు చేసుకోండి, మీకు అర్థమైపోద్ది ఎలా పెట్టుకోవాలో. కొత్తగా ఎవరైనా ట్రై చేయాలనుకునేవారు. నేను ఈ పచ్చడి అయితే మా అత్తయ్య గారి దగ్గర నేర్చుకున్నానండి. ఆవిడ వంటలు చాలా బాగా చేస్తారు. ఇలా మన చేత్తో ఏం చేసుకున్నా మన ఫ్యామిలీ వాళ్ళకి మనం పెడితే ఆ సంతోషం అస్సలు మనకి ఎన్ని రకాలుగా ఏం వచ్చినా కానీ ఆ సంతోషం అయితే రాదండి. మనం మనస్ఫూర్తిగా మన వాళ్ళ కోసం ఏం చేసినా కానీ అది సంతోషమే. మీరందరూ కూడా ఈ వీడియో చూసి మీరు పర్ఫెక్ట్గా పచ్చడి పెట్టుకుని నాకు కామెంట్ చేస్తే నేను కూడా చాలా సంతోషిస్తాను. నేను ఈ వీడియో మీకు ఇంత పర్ఫెక్ట్గా తీయడానికి కూడా కారణం ఏంటంటే మీకు ప్రతిదీ కూడా చాలా జాగ్రత్తగా చూసి పెట్టుకోవాలనేసి. ఎందుకంటే అండి ఆవకాయ అందరూ చెప్తాం ఇలా పెట్టండి అలా పెట్టండి అని, కానీ మనం ప్రతిదీ చూసి పెట్టుకుంటేనే ఇది పర్ఫెక్ట్గా వస్తుంది. నేను వెల్లుల్లిపాయలు కూడా ఎక్కువే వేసుకున్నానండి, మా ఇంట్లో చాలా ఇష్టం. ఇక్కడ ప్రతి ముక్కకి ఆవపిండి బాగా పట్టించి టబ్లో వేసుకుంటే మనకి మూడో రోజు కల్లా పచ్చడి రెడీ అయిపోతుంది.
ఎప్పుడు కూడా ఆవకాయ పచ్చడి నిల్వ ఉండాలంటే మనం జాడీలో పెట్టుకునేటప్పుడే ఆయిల్ అనేది ముక్క మునిగేంత వరకు ఉండాలండి. మనం మధ్యలో ఎప్పుడైనా కావాల్సినప్పుడు వేరే డబ్బాలోకి తీసుకున్నప్పుడు కూడా చాలా జాగ్రత్తగా తీసుకుని మళ్ళీ ముక్కలంతా బాగా మునిగేలాగా గరిటెతో జాగ్రత్తగా నొక్కి చుట్టూ కూడా పచ్చడి ఎక్కడ అంటుకోకుండా చూసుకోవాలి. ఇంకొక విషయం ఏమిటంటే అండి, లేడీస్ ప్రాబ్లం వచ్చినప్పుడు ఆవకాయ పచ్చడిని అస్సలు తాకకూడదు. అంటే మనం వాడుకునేది పర్వాలేదు, మనం ఏదైతే నిల్వ కోసం దాచుకున్నామో దాన్ని అయితే మాత్రం అస్సలు ముట్టుకోకూడదు. ఇది మాత్రం జాగ్రత్తగా గుర్తుంచుకోండి. నేను ఒకేసారి 2 రకాల పచ్చళ్ళు అయితే పెడుతున్నాను. ఇది బెల్లం ఆవకాయ అని చెప్పాను కదండి, బెల్లం ఎప్పుడు కలుపుకోవాలో చూపిస్తాను. తర్వాత నేను కారం ఆవకాయ కూడా పెట్టుకుంటాను. కారం ఆవకాయ అంటే బెల్లం వేయకుండా ఉన్నదే కారం అండి, కానీ అది కూడా చూపిస్తాను. మా ఇంట్లో మా చిన్నమ్మాయికి మా వారికి బెల్లం ఆవకాయ ఇష్టం, నాకు మా పెద్దమ్మాయికి కారం ఆవకాయ అంటే ఇష్టం. అందుకని 2 రకాల పచ్చళ్ళు అయితే పెట్టాను. ఇంకా మీకు ఎవరికైనా కూర ఆవకాయ కావాలన్నా నాకు కామెంట్ చేయండి, నేను అది కూడా మీకు చేసి చూపిస్తాను. అది కూడా చాలా బాగుంటుందండి. అది 1 ఇయర్ అయినా కానీ ఎక్కడ కలర్ చేంజ్ అవ్వకుండా, ఎక్కడ టేస్ట్ మారకుండా ఉంటుంది. మీతో మాట్లాడుతూ ఉంటే అసలు పచ్చడి నేను ఎంత ఈజీగా ఎలా కలిపేసానో నాకే తెలియట్లేదు. ఆల్మోస్ట్ సగం ముక్కలైతే మనం కలిపేసుకుందామండి. ఉన్న ముక్కలు కూడా కొంచెం కొంచెంగా కలుపుకుందాము. ఈ వీడియో చూసి మీరు అందరూ కూడా పచ్చడిని ఇలాగే పెడతారని నేను కోరుకుంటున్నాను. నేను చేసే ఏ వీడియో అయినా సరే మీకు పర్ఫెక్ట్గా ఉపయోగపడాలండి, అదే నా కోరిక. ఇప్పుడు మనం పెట్టే బెల్లం ఆవకాయలు బెల్లం ఎలా వేసుకుందాం చూద్దామండి. సగం పచ్చడి కలిపిన తర్వాత చూసారా నేను ఎలా జల్లుకుంటున్నానో. ఇలా చల్లుకున్న తర్వాత ఉన్న ముక్కలు కూడా మనం బాగా కలిపేసుకుని అప్పుడు మొత్తం బెల్లం వేసుకుని ఒకసారి కలుపుకుందాం. చూడండి, ఇందాక నేను చెప్పాను కదా చింతపండుని ఎలాగా క్యూబ్స్లా చేసుకున్నానో చూసారా. ఇలాగా నేను 3 క్యూబ్స్ అయితే చేసుకున్నాను. మార్నింగ్ ఎండలో పెట్టేసుకున్నాను. అందులో ఉన్న ఉట్టులు అవి తీసేసి పెంకులు పిక్కలు ఏమి లేకుండా చూసుకోవాలి. అలా ఒక్కొక్కటి వేసుకుంటే సరిపోద్ది, ఒక 3 అయితే సరిపోతుందండి. దీనివల్ల మనకి పచ్చడికి ఓట వస్తుంది అనమాట. బెల్లం ఏదైతే ఉందో త్వరగా కరిగి ముక్కకి మనకి బాగా పడుద్ది అనమాట. ఇలా పచ్చడిని జాగ్రత్తగా కలుపుకుని మనము 3 రోజుల కల్లా రెడీ అయిపోయిన దాన్ని ఒకసారి ఎండలో పెట్టుకోవాలండి. మరి మీరు కూడా ఇలానే తయారు చేసుకుంటే చాలా బాగుంటుంది పచ్చడి అయితేని. చూడండి, చాలా వరకు కలిపేసుకున్నాను, అయిపోయింది ఆల్మోస్ట్. ఒకసారి మొత్తం అంతా బాగా కలిపేసుకుని ఉన్న బెల్లం కూడా వేసేసుకుని ఆ ముందు కలిపింది ఇది బాగా ఒకసారి కలిపేసుకుని మూత పెట్టేసుకుని పక్కన పెట్టేసుకుంటే మనకి ఆవకాయ పచ్చడి బెల్లం ఆవకాయ రెడీ అయిపోయినట్టే. మనం బెల్లం ఆవకాయలో గమనించాల్సిన విషయం ఏమిటంటే అండి, ఇప్పుడు గట్టిగా ఉంది కదా కలిపిన తర్వాత మనకు మూడో రోజు వచ్చేటప్పటికి కొంచెం పలచగా అవుతుంది. ఎందుకంటే బెల్లం కరుగుద్ది కదండి, అందుకని కొంచెం పలచగా అవుతుంది. మనం ఇలాంటి బేసిన్లో తీసుకుని ఒక 2 రోజులు ఎండలో పెట్టేసామంటే మధ్య మధ్యలో కలుపుతూ గరిటతో కలుపుతూ ఎండలో పెట్టామంటే గట్టిగా అయిపోతుంది అనమాట.
మీరు అప్పుడే టేస్ట్ చూసుకోండి. ఎక్కడైనా కొంచెం ఉప్పు తగ్గినా లేదంటే మీకు తీపి సరిపోకపోయినా అప్పుడు వేసుకోవచ్చు. ఎందుకంటే మళ్ళీ మనకి కలపడం కుదరదు కదండి. మూడో రోజునే మనం ఎప్పుడైతే తిరిగేసుకుంటామో ఆ రోజునే మనం చూసుకోవాలన్నమాట టేస్ట్ అయితేని. ఆయిల్ అంటారా, ఆ రోజునే మీరు జాడీలో పెట్టేసుకుంటారు కనుక ఆ రోజు వేసుకోవచ్చు ఆయిల్. ఇదేనండి మా పల్లెటూరు పర్ఫెక్ట్ ఆవకాయ అయితేని ఇలానే పెట్టుకుంటాము. అసలు మాకు అయితే వర్షాకాలం వచ్చిందంటే ఆవకాయ ఉండాలన్నమాట. పెరుగన్నంలోకి కానీ లేక ఇడ్లీలోకి కానీ ఎలాగైనా సరే. ఇప్పుడంటే చాలా ఈజీ వచ్చేసిందండి. మిక్సీలు అవి వచ్చిన తర్వాత ఆవపిండి అది ఆడుకోవడం. మా చిన్నప్పుడైతే ఇవన్నీ కూడా రోట్లో దంచేవారు. ఆవాలు చాలా కష్టపడి దంచేవారు, త్వరగా పొడి అవ్వవన్నమాట. కారం కూడా రోట్లోనే కొట్టేవారు. కానీ ఇప్పుడు మనకు చాలా ఈజీ వచ్చేసింది. అన్నీ మిల్లులు వచ్చేసినాయి. చాలా ఈజీ మెథడ్లోనే మనం చాలా త్వరగా ఈజీగా చేసేసుకుంటున్నాము. ఇలాంటి నిల్వ పచ్చళ్ళు పెట్టేటప్పుడు వీడియోని చాలా జాగ్రత్తగా చూసి మనం పెట్టుకోవాలండి. ఎక్కడ మిస్ అయినా కానీ చిన్న మిస్టేక్ అయినా పచ్చడి అంతా పాడైపోతుంది. ఈ ఆవకాయ పచ్చడికి ఏం తక్కువేం ఖర్చు అవ్వదండి, చాలా ఖర్చు అవుతుంది కనుక ఒక 10 నిమిషాలు లేట్ అయినా సరే వీడియో అంతా స్కిప్ చేయకుండా జాగ్రత్తగా గమనించి, లేదంటే మీ పెద్దవాళ్ళ సహాయం తీసుకుని మీరు కూడా ట్రై చేయండి. మీరు కూడా పర్ఫెక్ట్ పచ్చడి అయితే పెట్టేస్తారు. ఇలా ముక్కలన్నీ కలిపేసుకున్నాను కదండి. ఇప్పుడు కొంచెం బెల్లం ఉంది కదా మనకి, అది కూడా కలిపేసుకుని ఒకసారి ఆ టబ్లో ఉన్న పచ్చడి అంతా జాగ్రత్తగానే చేత్తోనే కలిపేసుకుందాము. ఎక్కడ గరిటైతే వాడొద్దు, చేత్తో పెడితేనే ఆవకాయకి అసలు సిసలైన టేస్ట్ అయితే వస్తుందన్నమాట. మరి మీకు కూడా బెల్లం ఆవకాయ అంటే ఇష్టమా? మీ ఇంట్లో వాళ్ళకి కానీ మీకు కానీ నిజంగా ఇష్టమైతే నాకు కామెంట్ చేయండి. ఈ బెల్లం ఆవకాయ మనము ఈ ఎండాకాలంలో తిన్నా కానీ వేడి చేయదు. అదే కారం ఆవకాయ అయితే వేడి చేస్తుంది. మా ఇంట్లో అయితే అందరూ బెల్లమే తింటారండి, కారం అయితే తక్కువే. అందుకే కారం ఆవకాయ కొంచెం పెట్టుకుంటాము, మా పెద్దమ్మాయి కోసం నా కోసం అని చెప్పాను కదా. మిగిలిన బెల్లం అయితే వేసేస్తున్నాను. వేసేసి ఈ పచ్చడి కలిపేసుకుందాం. ఈ పచ్చడి అయితే మనకి 3 రోజుల్లో రెడీ అవుతుందన్నమాట. 3 రోజుల్లో మనం అన్నంలో కూడా వేసుకుని తినేయచ్చు. ఇందులో వేసిన ఆవకాయ ముక్కలు వెల్లుల్లిపాయ అయితే కొంచెం టైం పడుతుందండి, 1 మంత్ అలా పడుతుంది ఊరడానికి. కానీ గ్రేవీ అయితే మాత్రం ఇప్పుడే తినేయచ్చు. లేదు ముక్క కూడా మాకు ఇష్టమే అంటే అది కూడా తినొచ్చండి, కానీ కొంచెం ఊట అది పట్టడానికి టైం పడుతుంది. అంతేనండి బెల్లం ఆవకాయ అయితే. ఇది నా స్టైల్ అనమాట. నేను చేసే ఆవకాయ ఇలానే పెడతాను. మరి మీకు నచ్చింది అనుకుంటున్నాను. బెల్లం ఆవకాయ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు మూత పెట్టేసుకుని పక్కన పెట్టేసుకుందాము. ఇంకొకటి ఏంటంటే కారం ఆవకాయ కూడా మీకు ఎలా కలపాలో చెప్తాను. ఇది అయితే కొంచెం తక్కువే అండి. మనం బెల్లం ఆవకాయ మీద ఈ కారం ఆవకాయ అయితే తక్కువే. ఇది కూడా నేను కొలుచుకుంటున్నాను ఎన్ని ముక్కలు వస్తాయో. నాకు ఈ కప్పుతో అయితే 4 కప్పులు ముక్కలు అయితే వచ్చాయండి. చాలామంది కారం ఆవకాయ పెడతారు కానీ నిలవ ఉండట్లేదు, బూజు పెట్టేస్తుంది లేదా బుడగలు వచ్చేస్తున్నాయి అనుకుంటారండి. కానీ ఇది మాత్రం చాలా జాగ్రత్తగా కలపాలి. అందుకేనండి పనులన్నీ అయిపోయిన తర్వాత నైట్ టైము కలుపుకుంటే మనకి ఎలాంటి ఇబ్బంది ఉండదు.
ఇప్పుడు ఆవపిండి కొలత చూద్దాము. సేమ్ కొలతేనండి, ఇందాక నేను చెప్పిన కొలతే. కానీ 4 కప్పులకి ఎంత పడుతుందంటే కొంచెం మనం ఇది గ్రేవీ ఎక్కువ కావాలంటే వేసుకోవచ్చు, కానీ నాకు ముక్కకు తగ్గట్టే కావాలి కనుక నేను కరెక్ట్గానే తీసుకుంటున్నాను. మెజర్మెంట్ అయితే హాఫ్ కప్ తీసుకుంటానండి. ఆవపిండి హాఫ్ కప్పు, కారం హాఫ్ కప్పు, సాల్ట్ అయితే హాఫ్ కప్లో సగం. మనం ఈ కారం ఆవకాయలో అయితే చింతపండు వేయక్కర్లేదండి, మెంతులు వేసుకోవచ్చు, వెల్లుల్లిపాయలు కూడా ఒలిచినవి వేసుకోవచ్చు, వలనే కూడా ఎక్కువ వేసుకున్నా చాలా మంచి ఫ్లేవర్ అయితే వస్తుంది. నేను ఇక్కడ వేసుకున్న కొలతలు అయితే ఉప్పు అన్ని కారం సరిపోతాయండి నాకు. నేను మళ్ళీ వెనకాల కలుపుకోక్కర్లేదు. మీరు ఫస్ట్ టైం పెట్టుకుంటే కనుక ఉప్పు మాత్రం తగ్గించి వేసుకోండి, కావాలంటే కలుపుకోవచ్చు. ఇప్పుడు ముక్కలు కలిపేసుకుందాం. సేమ్ అదే ప్రాసెస్ అండి. ఉప్పు చూసుకుంటున్నారా ఎంత తక్కువ వేస్తున్నాను, అంతే. మనం ఎందుకు నిండుగా ఉప్పు వేసుకోమంటే అండి, కప్పు నిండుగా మన ఉప్పుకి బరువు ఎక్కువ, ఆవపిండి కారం బరువు తక్కువ. అందుకని ఉప్పు కొంచెమైనా బరువు కనుక మనకి సరిపోద్ది అనమాట టేస్ట్కి తగ్గట్టు. లేదంటే మనం డబల్ వేసేసిన వాళ్ళు అవుతాం. ఇది ఒక్కటే జాగ్రత్తగా చూసుకోవాలి ఉప్పు విషయంలోని. ఉన్న వెల్లుల్లిపాయలు కొన్ని మెంతులు ఉన్నాయి కదండి, అవి వేసేసుకుని కొంచెం ఆయిల్ వేసేసుకుని మిక్స్ చేసేసుకుంటాను ఇవన్నీని. ఇంతేనండి కారం ఆవకాయ కలుపుకోవడం. కానీ ఇది వేరే టబ్లో తీసుకోవాలి. మీరు కారము ప్యాకెట్ కారం తీసుకున్నా ఏం తీసుకున్నా మంచి బ్రాండ్ తీసుకోండి. కారం డేట్ చూసి తీసుకోండి, ఎందుకంటే మనకి ఈ రోజుతో అయిపోయేది కాదు, 1 ఇయర్ నిల్వ ఉండాలి కనుక. లేదంటే మీ పక్కనే ఎక్కడైనా తెలిసిన వాళ్ళు కారం ఇలాగా ఆడించి అమ్మితే అక్కడైనా తీసుకోండి. ఈ కారం ఆవకాయ కారం వేరేగా ఉంటుంది, ఇది గుర్తుంచుకోండి. మన కూరల్లో వాడే కారం కాదు, మన కూరల్లో వాడే మిరగాయలు కూడా కాదు. ఆవకాయ మిరగాయలు వేరేగా ఉంటాయి, అవి కాస్ట్ కూడా ఎక్కువగా ఉంటాయి, లాముగా పెద్దగా ఉంటాయండి అవి. అంటే మనం బజ్జీ మిరగాయలు ఎలా ఉంటాయి అలా ఉంటాయి అన్నమాట, పెద్దవి, ఇంకా చాలా లాముగా ఉంటాయి, మంచి కలర్ కూడా ఉంటాయండి. ఆవకాయ మిరగాయల్లో కూడా కలర్ చూసుకుని మనం ఎంచుకోవాలి. మీరు కానీ కారం ఆడించుకోవాలనుకుంటే మంచి క్వాలిటీ ఉన్న మిరగాయలు తీసుకోండి. బాగా ఎర్రగా లాముగా ఉన్న కాయలు 10 రూపాయలు ఎక్కువైనా సరే. ఇలాంటి పచ్చళ్ళు పెట్టేటప్పుడు మనం అసలు రాజీ పడకూడదండి. వెల్లుల్లిపాయలు కూడా పెద్దగా ఉంటాయండి, మనకి ఆవకాయ వెల్లుల్లిపాయలు పెద్దగా ఉంటాయి. అవైతే ఒలుచుకోవడానికి ఈజీగా ఉంటాయి. ఒలుచుకోవడం కూడా చాలా ఈజీ అండి. మనం ఏ రోజు పచ్చడి పెడతామో ఆ రోజు పొద్దున్నే ఎండలో బాగా పెట్టేసేసి మధ్యాహ్నం ఒకసారి వాటిని ఇలా నలిపేస్తే చాలా మట్టుకు వచ్చేస్తాయి. రానివి ఏమన్నా ఉంటే కొంచెం ఒలుచుకోవాలి. ఎందుకంటే మనకి ఓపిక ఉండాలండి ఇలాంటి పచ్చళ్ళు పెట్టాలంటే. ఓపికతోనే మనకి మంచి టేస్ట్ అయితే మాత్రం సంవత్సరం అంతా తినచ్చు.
మీరు మీ పిల్లలకు కూడా ఇలాంటివి నేర్పించండి. మన వీడియో చూపించి జాగ్రత్తగా నేర్పిస్తే వాళ్ళు కూడా అన్నీ నేర్చుకుంటారు. ఈ రోజుల్లో ప్రతి పని కూడా అమ్మాయి అయినా అబ్బాయి అయినా నేర్చుకోవడం చాలా అంటే చాలా ముఖ్యం. రేపటి రోజున ఏ పని చేయాలన్నా డబ్బుతో కూడిన విషయం అండి. మనమే నేర్చుకుంటే మనము చాలా సంతోషంగా మన డబ్బులు మనం దాచుకోగలం, మన పనులు మనం చేసుకోగలం, అంతకు మించి ఆరోగ్యంగా ఉండగలం. నా ఆవకాయ పచ్చడి అయితే రెడీ అయిపోయిందండి. 2 ఆవకాయ పచ్చళ్ళకి నాకు కలిపేటప్పుడైతే కనీసం గంట టైం తీసుకుంది. జాగ్రత్తగా నేను అంత జాగ్రత్తగా ఒక్కొక్క ముక్క తీసుకుని అలాగ జాగ్రత్తగా కలుపుకున్నాను అనమాట. ప్రతి ముక్కకి కూడా ఈ ఆవపిండిని పట్టేలా చూసుకున్నాను. ఓపిక చేసి చేసుకుంటే మాత్రం మనకి 1 ఇయర్ అయినా 2 ఇయర్స్ అయినా మనకి పాడవకుండా ఉంటుంది. ఇప్పుడు ఈ పచ్చడి అంతా టబ్లో తీసేసుకుని మనం మూత పెట్టేసుకోవాలండి. మీరు ఒకటి గుర్తుంచుకోండి, ఎక్కడా మనకి నీళ్లు కానీ చుక్కలు కానీ నీటి చుక్కలు కానీ పడేలా ఉండకూడదు. అదొకటి. మీరు ఎవరు మసలని చోట ఓ పక్కకు పెట్టేసుకోండి. ఒక బీరువాలో కానీ లేదంటే ఏదైనా మూలన కానీ మూత పెట్టేసేసి మనం రేపు ఒక్కరోజు వదిలేసి, అంటే ఈ రోజు పెట్టాం కదా, రేపు ఒక్కరోజు వదిలేసి ఎల్లుండి ఉదయాన్నే మంచి బేసిన్ తీసుకుని ఎక్కడ తడి లేకుండా అందులో వేసుకుని మనం ఏ పచ్చడికి ఆ పచ్చడికి వేరు వేరు గిన్నెల్లో ఎండలో పెట్టుకుని ఉప్పు చూసుకుని, ఉప్పు సరిపోకపోతే కొంచెం ఉప్పు వేసుకోండి, లేదంటే సరిపోతే మీరు ఆయిల్ కొంచెం మిక్స్ చేసుకుని జాడీలో పెట్టేసుకోవచ్చు. ఈ రోజుకి వీడియో ఇదేనండి. మీకు నచ్చింది అనుకుంటున్నాను నా ఆవకాయ పెట్టే విధానం. తప్పకుండా మీరు కూడా పెట్టుకుని నాకైతే ఛానల్కి సపోర్ట్ చేయండి. మీ సపోర్ట్ చేస్తేనే నా ఛానల్ అనేది ముందుకు వెళ్తుంది. ఇలాంటి మంచి మంచి వీడియోలు మనం ముందు ముందు చాలా వీడియోలు చేసుకుందాము. 3 రోజులు పోయిన తర్వాత నా ఆవకాయ ఏ కలరులో ఉంది, ఎలా ఉందనేది మీకు చూపిస్తాను. చూసారా అండి, 3 రోజులు పోయిన తర్వాత నా బెల్లం ఆవకాయ ఒకసారి కలుపుకుందాము. కలుపుకుంటే మనకి ఆయిల్ ఊట అనేది మనకి కరెక్ట్గా మిక్స్ అవుతుంది. ఇప్పుడు ఎండలో పెట్టుకోవాలన్నమాట. వేరే బేసిన్లో తీసుకుని గమనించండి, ఇలా ప్లాస్టిక్ బేసిన్తో అయితే ఎండలో పెట్టొద్దు. ఏదైనా స్టీల్ దాంట్లో తీసుకుని మీరు ఎండలో పెట్టుకోండి. బెల్లం వేసాం కనుక కొంచెం ఊటైతే వస్తుందండి, పలచగా ఉంది కదా. మనం ఎండలో పెట్టేసుకుంటే మనకి గట్టిగా అయిపోద్ది. తర్వాత మనం ఆయిల్ మిక్స్ చేసుకుని మనం స్టోర్ చేసేసుకోవచ్చు. ముక్కకు తగ్గ ఊటతో ఉండాలి పచ్చడి అంటే ఈ కొలతలతో మీరు పచ్చడి అయితే పెట్టేసుకోవచ్చు.